చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం మేము గర్వంగా ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉన్నామని చెప్పుకునే విధంగా అధికారికంగా లెక్కలు బయటకు వచ్చినటువంటి సందర్భం ఇది ఇన్నేళ్ళు బీసీలోకి ఏమీ చేయలేనని రాజకీయ పార్టీలు రాజకీయ నాయకులు ఈ బహత్తరమైనటువంటి యజ్ఞం లాంటి కార్యక్రమాన్ని చూసి ఓర్చుకోలేక నానా మాటలు మాట్లాడుతూ ఉన్నారు బీసీ సంఘాల వారిని తప్పుదో పట్టిస్తూ ఉన్నారు నేను మీ ద్వారా ఈ ప్రచారంలోకి తీసుకున్నటువంటి నాయకులకి ప్రశ్నిస్తూ ఉన్నాను ఏ ఆధారంగా మీరు మాట్లాడుతూ ఉన్నారు ఇప్పటి వరకు సర్వేన జరగలే ఈ రాష్ట్ర జనాభా విషయంలో దీన్ని ఆధారం చేసుకొని మీరు మాట్లాడుతూ ఉన్నారు ఊనిత సంఖ్యలతో పోల్చుకుంటూ మీరు మాట్లాడుతూ ఉన్నారు మేము గట్టిగా చెప్తా ఉన్నాము ఇది అధికారిక శాస్త్రీయబద్ధంగా జరిగిన సర్వే నేను ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘాలకి బీసీ నాయకులకు చెప్తా ఉన్నాను రాజకీయ నాయకులు ఉచ్చులో పడొద్దు మీరు ఇది మొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ సహసోపేతంగా తీసుకున్న నిర్ణయం ఇది మన జనాభా శాతం అధికారికంగా వ్యక్తపరిచిన సందర్భం ఇది దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సింది పోయి అసలు ఏమీ ఈయలని రాజకీయ పార్టీలు ఇన్నాళ్ళు బీసీలు అనుగోదక్కిన రాజకీయ పార్టీలు బీసీలు అంటే పడక బీసీ సర్వణం చేసినటువంటి రాజకీయ నాయకులు మాట్లాడుతూ ఉంటే మీరు ఆ ఉచ్చులో పడద్దని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను పంతులనేని సంఖ్యలు తీసుకొచ్చి మాట్లాడుతూ ఉన్నారు ఏ ఆధారంగా మాట్లాడుతూ ఉన్నారు మీరు ఏముంది ముందు మీద ఆధారం మా దగ్గర ఆధారాలు ఉన్నాయి స్పష్టంగా జాగ్రత్తగా దాదాపు ఒక లక్ష మంది పైక ఎమ్యూనేటర్స్తో రోజుకు ఎనిమిది నుంచి పదిళ్ళు మాత్రమే సర్వే చేసి పగడ్బందీగా ఈ వాస్తవాల్ని పొందుపరచడం జరిగింది ఏవో మాటలు చెప్పి దీన్ని నీరు గార్చే ప్రయత్నం ఏదైతే చేస్తూ ఉన్నారో దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాము ఇదివరకు ఎడ ఎడారిలో ఉన్నాం మనం బిందెడు నీళ్లు దొరికితే జాగ్రత్తగా కాపాడుకుని పోయి దాన్ని తనదన్న విధంగా వివరించకూడదని నేను మా బీసీ మిత్రుల విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఇది ఒక చక్కటి అవకాశం ఇది రాహుల్ గాంధీ గారి పుణ్యమాన్ని వచ్చినటువంటి అవకాశం కొన్ని వాస్తవాలు గ్రహించుకోవాలి రాహుల్ గాంధీ చాలా సీరియస్గా ఈ అంశాన్ని తీసుకొని గత సంవత్సరం నర నర కాలంగా దీన్ని వకాలత చేస్తుంటే ఉత్పన్నమైనటువంటి ఆలోచన వీళ్ళ అగ్రవర్ణానికి చెందిన ఒక ముఖ్యమంత్రి రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారి ఆదేశాన్ని పాటిస్తూ పగడ్బందీగా దాన్ని సర్వే రూపంలో తీసుకురావడం జరిగింది ఇవాళ ప్రతి బీసీ బిడ్డ దీన్ని స్వాగతించాలి ఆహ్వానించాలి తప్పుడు మాటలతో తప్పుతో పట్టించే ప్రయత్నం ఏదైతే ప్రతిపక్షాలు చేస్తూ ఉన్నాయో వారికి మీ ద్వారానే సవాలు విసురుతూ ఉన్నాను మీ దగ్గరున్న ఆధారం ఏమిటి అసలు లెక్క ఏంటి మీ దగ్గర ఉన్నది మేము పగడిబందీ చేసిన లెక్కని ఎలా మీరు కాదంటారు ఎందుకు తప్పుదో పట్టిస్తా ఉన్నారు గత పదేళ్ళ బీఆర్ఎస్ కాలంలో బీసీలకి ఏం మెరగబెట్టారు ఇవాళ మాట్లాడుతున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు ఏ పదవులు ఇచ్చారు ఎన్ని పదులు ఇచ్చారు బీసీలకి స్థానిక సంస్థల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ తగ్గించిన ఘనత మీది కాదా అన్ని అబద్ధాలు చెప్పి పదేళ్ళు బబ్బం గడుపుకున్నారు మైనార్టీ రిజర్వేషన్ అన్నారు ఎస్టీలకు రిజర్వేషన్ అన్నారు ఎక్కడ చేయగలిగినారు అబద్ధపు మాటలతో పదేళ్ళు కాలయాపన చేసి బీసీలని అడుగడుగున అనగదొక్కినటువంటి బీఆర్ఎస్ నాయకులకు కానీ అగ్రవర్ణాల పార్టీగా చెప్పుకునే బీజేపీ నాయకులకు కానీ ఇలా కాంగ్రెస్ తీసుకొచ్చినట్టు ఇంత గొప్ప నిర్ణయాన్ని ఈ నిర్ణయం మీద మాట్లాడే హక్కు మీకు లేదనే మాట ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను చాలామంది బీసీ నాయకులు బీసీ సంఘాలు ఏళ్ళ తరబడి ఎదురు చూసినటువంటి అంశం ఇది మా పూర్వ బీసీ నాయకులు కాంగ్రెస్ నాయకులు చాలామంది పోరాడినటువంటి అంశం ఇది ఇన్నేళ్ళకి ఇలా మోక్షం దొరికింది యాభై ఆరు శాతానికి పైగా మేము ఉన్నామని అధికారికంగా గర్వంగా చెప్పుకునేటువంటి అవకాశం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం మనకిచ్చింది దీన్ని సద్వినియోగం చేసుకుందాం మిత్రులారా తప్పుడు మాటలకి తలొగ్గి లేనిపోని వెళ్ళి ఈ మంచి కార్యక్రమాన్ని బాత్రమైన కార్యక్రమాన్ని నీళ్లు జల్లుకునే ప్రయత్నం చేయకూడదు బీసీ సంఘాల నాయకులకి బీసీ బిడ్డలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఆధారం లేకుండా అభియోగాలు మోపే నాయకుల బుట్టలో పడకూడదు ఇది పకడ్బందీగా జరిగిన సర్వే ఎవరు కూడా దురుత్సపూర్వకంగా ఏదో చేశారని చెప్పుకోవడానికి ఆస్కారం లేనటువంటి అంశం ఇది దీన్ని స్వాగతిద్దాం ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి వారి సహజ అభినందిద్దాం ఈ ఫలాల్ని భవిష్యత్తులో పొందే ప్రయత్నం చేద్దాం ఇలా బీజేపీ గొప్పగా చెప్పుకున్నటువంటి పార్టీ ఓబీసీ నాయకుడే ప్రధానమంత్రిగా ఉండడం చెప్పుకున్నటువంటి పార్టీ మీరు రేపు జరిపోయే కుల సర్వేలో సెన్సస్లో బీసీ అంశాన్ని చేస్తామని ఎందుకు చెప్పట్లేదు ఎందుకు చేయకూడదు ఏ రకంగా అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు స్వామిలో భాగంగా ఈ రాష్ట్రంలో కుల సర్వే చేసి నిబద్ధత చాటుకుందో నిజంగా మీకు బీసీల ప్రేమ ఉంటే బీసీల ప్రేమ